చాలామందికి మనం ప్రయోజనం చేయాలనుకున్నాం, ప్రయోజనాలు దక్కాయా?
దక్కలేదండి. వాస్తవానికి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే నేను కొట్లాడినా నేను తెచ్చినా అని కేసీఆర్ అనుకున్నాక ప్రజల పాత్రను ఆయన ఎన్నడూ గుర్తించలేదు. ఆయనకు ఆ ప్రజాస్వామిక దృష్టికోణం లేదు.
రైట్. మన ఆ విషయం గురించి చర్చిద్దాం.
ప్రజలను కూడా మనం గుర్తించాలి.
అయితే డిసెంబర్ 9వ తారీఖు రోజు తెలంగాణ ప్రకటన చేస్తూ ఒక నిర్ణయం వచ్చింది. ఆ రోజు అర్ధరాత్రి పూట నేను నిమ్స్లో రిపోర్టింగ్ చేస్తుండే. యాజ్ ఒక రిపోర్టర్గా చేసిన నన్నే ఎత్తుకొని చాలాసేపు అక్కడ ఉన్న వాళ్ళంతా, పబ్లిక్ వచ్చిన వాళ్ళంతా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మీరు ఏ విధంగా ఉండే ఆ రోజు మీ ఇన్నర్ ఫీలింగ్?
ఉన్నది ఉన్నట్టు చెప్పమంటే అది చూస్తూ ఉన్నాం, ఏదో ప్రకటన వస్తుంది చూడండి అని కేసీఆర్ మరి ఎట్లా సార్ మీరు ఈ స్థితిలో మిమ్మల్ని వదలటం మాకు కూడా బాధగా ఉంది, మేమందరం అప్పీల్ చేస్తున్నాం విరమణ చేయండి అంటే లేదు ఒక రోజు 2 రోజులు ఆగండి, నాకేమీ లేదు తట్టుకుంటాను. సరే ఇవాళ సాయంత్రం ఏదన్నా ప్రకటన రావచ్చని నాకు అనిపిస్తున్నది. సాయంత్రం మేము ఇంటికి పోలే, ఇక అక్కడే కూర్చున్నాం.
అక్కడే డ్రాఫ్టింగ్ అయినట్టు
అంటే డ్రాఫ్టింగ్ అదంతా ఇంకా మా దృష్టిలో లేదు, కానీ జయశంకర్ గారు ఆ పనిలో ఉన్నారనేది మాకు అర్థమైంది.
లేదు. ఉన్నారు,
ఏదో ఒకటి వస్తుంది ఆగండి అన్నాడు సారు కూడా. సారు చెప్పినాక మాకు నమ్మకం కలిగింది. కలిగినాక ఇంకా మేము రాత్రి 9-10 నుంచి చూస్తున్నాం.
అక్కడే ఉన్నాం.
అక్కడ 11ంటికి మీకు తెలుసు కదా ప్రకటన వచ్చింది.
అవును అవును,
ఆ ప్రకటన రావటంతో వెంటనే నేను నమ్మలే, నిజమా ఇది ఇంత సులువుగా వస్తుందా, రాదు కదా, ఘర్షణ కష్టమే కదా, ఒప్పుకుంటారా ఆంధ్ర పాలకులు, అమలయ్యేనా ఇది, ఆ అనుమానాలే నాకు కలిగినాయి తప్ప వెంటనే ఇది అరే వచ్చేసింది అనే ఉత్సాహం కంటే ఈ అనుమానాలే నన్ను బాగా ఇబ్బంది పెట్టినాయి.
వచ్చేస్తున్నారు.
అంత బాగానే ఉంది, ప్రకటన వచ్చింది, కానీ చూస్తే ఇది ముందుకు పోవటానికి అంత ఈజీగా ఒప్పుకునే పరిస్థితి అయితే నాకు కనబడతలేదు, అడ్డం పడతారా ఏంది అని తెల్లారి జరిగేసరికి లేస్తే అదే జరిగింది, అదే జరిగింది.
నిజమే కదా, 2 రోజుల్లో అది జరిగింది. 11వ తారీఖు మళ్ళీ అదే జరిగింది. ఎన్నడూ పోని వాళ్ళు ఒకే ఛాంబర్లో కూర్చొని మాట్లాడుకున్నారు అసెంబ్లీలో.
వాస్తవం వాస్తవం.
సో ఈ ఈ ఈ అంటే అప్పటి నుంచి మళ్ళీ 2014 రోజు ప్రకటించిన దానికి అప్పటి వరకు కొంచెం పూర్తి స్థాయిలో మీకు అనిపించిన
అప్పుడు ఇక ఒక టెన్షన్ కదా, అసలు ఆ బిల్లు పార్లమెంట్లో పాస్ కావాలి, అది అవుతుందా కాదా అనేది. ఎప్పుడు అసెంబ్లీలో వాళ్ళు కానివ్వరు, వీళ్ళు అంత ఈజీగా వదిలేరు అనేది, ఎందుకంటే వనరుల మీద కంట్రోల్ కదా, అంత ఈజీగా వదులుకోరు. కాబట్టి వాళ్ళు కేశవరావు జాదవ్ గారు మమ్మల్ని హెచ్చరించేది, అంత उतना आसानी से क्यों छोड़ते हुए आप समझ लो जरा అంటుండే, ఇతనా జమీన్ హై ఉన్ లోగోं का, కరోడోं రూపాయ హై, ఇంత కోట్ల రూపాయలు, ఇన్ని ఆ భూములు ఇవన్నీ ఎందుకు వదులుకుంటారు అంత ఈజీగా, కష్టం ఇప్పుడు అని ఊకట్టుండేది. కాబట్టి అప్పుడు వాళ్ళు పెప్పర్ స్ప్రే చేసి వాళ్ళు ఆ స్టేజ్లోనే చాలామంది చాలా సీరియస్గా చేసిన బిల్లును ప్రవేశపెట్టకుండా కాపీలు చించే దగ్గర నుంచి ఏదైనా చేయవచ్చును అని. మేము ఢిల్లీలో దిగినాక మాకు అర్థమైంది ఏంటంటే తెలంగాణకు అనుకూలంగా ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ నోరు మూయించిండ్రు.
మాట్లాడకుండా చేసిండ్రు. తమకు సంబంధం లేనటువంటి పక్షాలు కూడా ఆంధ్ర పాలకుల యొక్క పైసల ప్రభావంతో పార్లమెంట్లో లొల్లి చేయటం ప్రారంభించిండ్రు. ఆ రకంగా ఒక విచ్చలవిడిగా ఒక పైసలు కుప్పించి తెలంగాణను అడ్డుకోవటానికి వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. చాలా తెలంగాణకు అనుకూలమైనటువంటి చాలా బలమైన నాయకులు కూడా తెలంగాణను అడ్డుకోవటానికి ఆ ఢిల్లీలో ఆ రోజు చేయని ప్రయత్నం లేదు. అట్లాంటివన్నీ కూడా చాలా సీరియస్గా జరిగినటువంటి సందర్భంలో మొత్తానికి తెలంగాణ ఇంకా బిల్లు పాస్ ఎట్లయితుంది అనేటువంటి ఒక భయము అనేది ఉండే. మేము కూర్చొని అక్కడ చూస్తేనే ఎవరికి ఈ విషయాలపైన అంచనా లేదు. అందుకని ముందు అందరినీ ఒప్పించుకోవటం, ఇదివరకు హామీ ఇచ్చిన వాళ్ళను సుష్మా స్వరాజ్ గారు ఒక్కరు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, నేను ప్రజల మధ్యలో నిలబడి హామీ ఇచ్చిన, నేను వెనుకకు పోతే నా పరువే ఉంటుంది అని చెప్పి స్పష్టంగా చెప్పి, మీరేం భయపడకండి, ఇది గట్టెక్కించడానికి నేను అన్ని విధాలా సహకరిస్తాను.
స్ట్రాంగ్
అప్పుడు ఒక ధైర్యం కలిగింది. ఆ తర్వాత ఇంకా మన తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో కూర్చొని బిల్లును వాళ్ళంత ఈజీగా రానియరండి, మీరు గట్టిగా నిలబడకపోతే మాత్రం ఇది పాస్ కాదు, సోనియా గాంధీ గారికి ఇవ్వాలని ఉంది కానీ మీరు కింద పూనుకోకపోతే అది ఎట్లా పాస్ అవుతుందని మేము చాలా గట్టిగా వాళ్ళందరితో కూర్చొని ఏం చేయవలసి ఉంటుందో మేము గట్టిగా చెప్పినాం. వచ్చి పాస్ అయితే వస్తుంది, రాకపోతే మేము ఏం చేస్తామనే ధోరణి ఉంటే అట్లా కుదరదని గట్టిగా చెప్తే వాళ్ళందరూ కూర్చొని ఇంకా వ్యూహాలు వేయటం, ఆ వ్యూహ రచనలో మాకు తోచిన సలహాలు మేము చెప్పటం. అది అయిన తర్వాత మొత్తం మీదనైతే ఢిల్లీలో పార్లమెంట్లో వాళ్ళు చేసిన అలజడి మీద మేము పార్లమెంట్ హౌస్లో మీటింగ్ పెట్టినాం. ఆడ పెట్టి అట్లా పార్లమెంట్ హౌస్లో కాదు, అక్కడ మన కాన్స్టిట్యూషన్ క్లబ్లో మీటింగ్ పెట్టినాం.
కాన్స్టిట్యూషన్ క్లబ్లో
అవన్నీ అయిన తర్వాత ఎప్పుడైతే బిల్లులో లోపాలు ఉన్నాయనే ప్రశ్న వచ్చింది, ఏమన్నా ఉండని ఈసారి దాన్ని ఒప్పుకోనరని అందరినీ బతిలాడి మొత్తానికి ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉన్నాం. సమన్వయం సాయంత్రం కాగానే నోట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, అది జరిగింది ఆ రోజు.
అప్పటితో అయితే మీకు పూర్తి స్థాయిలో.
అప్పటికి పార్లమెంటు లోక్సభ పాస్ అయింది. మళ్ళీ రాజ్యసభలో ఏం చేస్తారు అంటే, రాజ్యసభలో బిల్లు పాస్ అయిన రోజు ఏంటంటే నెత్తి మీద ఉన్న 1000 టన్నుల బరువు దించినట్టు అయింది. అమ్మా ఇక అయిపోయింది ఇది అని ఒక తృప్తి, ఇక మన పని అయిపోయింది అనేది ఒకటి. సడన్గా ఒక రకమైనటువంటి ఒక వ్యాక్యూమ్లో ఉన్నట్టు అనిపించింది కాసేపటికి. ఇన్ని రోజులు నడిచి తిరిగి చేసి అంతా మొత్తానికైతే ఇది అయిపోయింది, ఈ పని ఒడిసింది అనే దాకా.